పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ఆ విజయం ఏ విధంగా దక్కిందో, ఏ విధంగా సాధించారో మనందరం కూడా చూసాం. రాష్ట్ర వ్యాప్తంగా అదొక ఒక పెద్ద సంచలనంగా మారిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా తెలియజేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మొత్తం ఆరు వేల ముప్పై మూడు ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిచింది. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి హేమంత్ రెడ్డి పరాజయాన్ని చవిచూశాడు. చాలా తక్కువ ఓట్లు రావడం కూడా జరిగింది. ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి. అంటే డిపాజిట్లు కూడా రాలే. తెలుగుదేశం పార్టీకి ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లు, వైసీపీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు. ఈ విజయంతో ముప్పై సంవత్సరాల తర్వాత పులివెందుల జడ్పీ స్థానాన్ని జడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకున్నామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే ఫుల్ హంగామా అయితే చేస్తున్నారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్న జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గంలో పులివెందుల జడ్పీటీసీని కూడా కాపాడుకోలేకపోయాడని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ రేంజ్లో వాళ్ళు కొంచెం గట్టిగానే విమర్శలు అయితే చేస్తున్నారు. అదేవిధంగా పులివెందుల జడ్పీటీసీతో పాటు ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానంలోనూ అదే ఫలితం వచ్చింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి విజయం సాధించాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎరగంరెడ్డి సుబ్బారెడ్డి ఆయన్ని ఆరు వేల రెండు వందల అరవై ఏడు ఓట్ల తేడాతో ఓడించాడు. సో అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ గెలవడం కూడా జరిగింది. పులివెందుల జడ్పీటీసీలో పులివెందులలో ఓటమి దెబ్బ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అసలు ఏమాత్రం ప్రభావం చూపలే. అసలు వైసీపీ వాళ్ళే దాన్ని అసలు సీరియస్గానే పట్టించుకోలే. ఒక విధంగా చెప్పాలంటే దాని మీద ఇంకా తెలుగుదేశం పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు తప్ప అది దాన్ని ఎక్కడికైనా సీరియస్గా తీసుకోదు. ఈవెన్ I think counting కూడా వైఎస్ఆర్సీపీ బాయ్కట్ చేసింది. ఎనీహౌ మొత్తానికైతే ఆ ఎన్నికల టైంలో, ఓట్లేసే టైంలో ఏ విధంగా మోసాలు జరిగాయి, ఏ విధంగా రిగ్గింగ్ జరిగింది, ఏ విధంగా గుద్దేసుకున్నారో ప్రతి ఒక్కరు కూడా చూశారు. రిగ్గింగ్, బూత్ క్యాప్చరింగ్, అక్రమాలు చోటు చేసుకోవడం కూడా జరిగింది. దీని మీద వైఎస్ఆర్సీపీ కూడా అనేక ఆరోపణలు కూడా చేసింది. ఇప్పుడు వైసీపీ మరో అడుగు ముందుకు వేసింది. చాలా గొప్ప పరిణామం అనేసి కూడా చెప్పుకోవాలి. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక మీద పూర్తి సమాచారాన్ని తెప్పించుకుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ వివరాలన్నింటినీ తమకు అందజేయాలని చెప్పేసి ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, శాసనమండలి సభ్యుడు లేళ్ల అప్పిరెడ్డి గారు రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కోరడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఆయన ఎలక్షన్ కమిషన్కి లేఖ కూడా రాశాడు. ఈ ఉప ఎన్నికల్లో జరిగినటువంటి అక్రమాల మీద ఇప్పటికే హైకోర్టును, అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించినట్లు ఆ లేఖలో అప్పిరెడ్డి గారు వెల్లడించాడు.
తర్వాత న్యాయపరమైన చర్యలు తీసుకోవడానికి అవసరమైనటువంటి సమాచారాన్ని త్వరగా అందించాలని చెప్పేసి లేళ్ల అప్పిరెడ్డి గారు ఎస్ఈసిని అంటే ఎలక్షన్ కమిషన్కి విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. పోలింగ్ కేంద్రాలు, వాటి పరిసరాల్లోని సీసీ కెమెరా ఫుటేజ్లు, ఎన్నికల సందర్భంగా వివిధ ప్రాంతాల్లో నమోదైన వీడియో రికార్డింగ్లు, పోలింగ్ సమయంలో జరిగినటువంటి వెబ్కాస్టింగ్ వివరాలను అందించాలని చెప్పేసి అప్పిరెడ్డి గారు ఎలక్షన్ కమిషన్ని కోరడం జరిగింది. ఎన్నికల్లో పాల్గొన్న పోలింగ్ ఏజెంట్ల పేర్ల జాబితాను కూడా ఆయన అడిగాడు. మరి ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తుందా అంటే అదొక క్వశ్చన్ మార్కే. అలాగే పోలింగ్ అధికారి డైరీ, ఫారం పన్నెండు, ఫారం ముప్పై రెండులను కూడా అందజేయాలని చెప్పేసి అప్పిరెడ్డి గారు విజ్ఞప్తి చేశారు. తాము న్యాయ పోరాటం చేస్తున్నాం, విచారణ సందర్భంగా ఈ వివరాలన్నీ కూడా అత్యవసరం అవుతాయని చెప్పేసి ఆయన లేఖలో చాలా స్పష్టంగా పొందుపరచడం కూడా జరిగింది. మరి దీని మీద దీని మీద ఎలక్షన్ కమిషన్ అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. డేటా ఇస్తుందా, లేకపోతే కేంద్ర ఎన్నికల సంఘం చెప్పినట్టు ఎరైజ్ చేసేసామని చెప్తారు కదా ఈవీఎంలో డేటా మొత్తం కూడా, అదేవిధంగా వీవీప్యాట్లు మొత్తం కూడా కాల్ చేసామని చెప్పేసి చెప్తారు కదా, ఆ విధంగా ఏమైనా సరే మళ్ళీ తప్పించుకునే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా అన్నది కూడా చూడాలి. సో మొత్తానికైతే వైసీపీ అయితే ఒక మంచి మంచి మంచిగానే అడుగులు వేస్తున్నారని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలానే మూవ్ అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. లేకపోతే వాళ్ళు ఏ విధంగా పులివెందులలో అదేవిధంగా ఒంటిమిట్టలో పట్టపగలు అందరూ చూస్తుండగానే అసలు ఇంకా అత్యంత దారుణంగా ఏకపక్షంగా ఏకపక్షంగా ఏ విధంగా ఎన్నికలు జరిగాయి కూడా మనందరం కూడా చూసాం. మరి ఆ వివరాలన్నీ ఇస్తే వాళ్ళు లీగల్గా ఫైట్ చేస్తారు. I think supreme court కూడా వెళ్తారని చెప్పేసి తెలుస్తుంది. వెళ్ళారంటే పరిస్థితులు ఇంకోలా ఉంటాయి. అప్పుడు కూటమి ప్రభుత్వానికి గట్టి గట్టి షాక్ తగిలే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నాయి. ఒకవేళ న్యాయస్థానాలు కానీ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వస్తే మాత్రం వాళ్ళ పతనం చాలా దారుణంగా ఉండబోతుంది అనేసి చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది. మరి చూద్దాం.